నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయినటువంటి monalisa తీయబోతున్న సినిమా అక్టోబర్లో రిలీజ్ అవబోతుంది. ఏంటి వినటానికి షాకింగ్గా ఉందా? హాలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఏదో సినిమా ఛాన్స్ వచ్చింది అని ఒక పుకార్ రాగానే అది నిజమని నమ్మేసి ఏకంగా అక్టోబర్లో రిలీజ్ కూడా అవుతుంది అని చెప్తుంది ఏంటి ఈ అమ్మాయి అని అనుకుంటున్నారా? కానీ నేను చెప్పేది అక్షరాల సత్యం. ఎస్, తాను నటించబోతున్న ఒక బాలీవుడ్ చిత్రం అక్టోబర్లో రిలీజ్ అవబోతుంది. పైగా ఒక పెద్ద డైరెక్టర్ సినిమా అండ్ పెద్ద హీరో పక్కన నటించబోతుంది monalisa. ఆ డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఎస్, ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయినటువంటి మోనాలిసాకి నిజంగానే బాలీవుడ్లో ఛాన్స్ వచ్చింది. మనం ఇంతకుముందు కూడా లాస్ట్ టైం ఒక వీడియో చేశాము, తన లైఫ్ ఏమవబోతుంది ఏంటి అన్న దాంట్లో కూడా ఒక సినిమా ఆఫర్ వచ్చింది అన్న మాట అయితే మనం చెప్పుకున్నాము. అదే నిజమైంది. ఎస్, ఆ డైరెక్టర్ ఎవరో కాదు, సనోజ్ మిశ్రా. సనోజ్ మిశ్రా ఒక ట్వీట్ కూడా చేశారు. మోనాలిసాని నేను చూశాను, వీడియోస్ చూశాను సోషల్ మీడియాలో, ఆ అమ్మాయి చాలా బాగుంది, నా నెక్స్ట్ మూవీలో ఆ అమ్మాయిని తీసుకుంటాను, నా సినిమాలో ఆ అమ్మాయి యాక్ట్ చేస్తుంది అని చెప్పేసి ఆఫీషియల్గా ఒక ట్వీట్ చేశాడు. సో అప్పుడు అందరూ ఈయనకేమైనా పిచ్చా, ఈయనెందుకు ఆ అమ్మాయిని తీసుకుంటాడు సినిమాలో, ఆయన పైగా ఈయన సినిమాలు చూస్తే full full of controversial movies అనమాట అన్నీ కూడా. సో కల్కత్తాకి సంబంధించిన అండర్ గ్రౌండ్ జరుగుతున్నటువంటి విషయాలకు సంబంధించి ఒక మూవీ, అండ్ జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఒక మూవీ, అండ్ రామ్ జన్మభూమికి సంబంధించినటువంటి ఒక మూవీ, ఇలా తను చేసే సినిమాలన్నీ కూడా కాంట్రవర్షియల్ మూవీస్ ఉంటాయన్నమాట. సో ఈయన ఈ అమ్మాయిని పెట్టుకొని ఏం సినిమా చేస్తాడు, ఎలాంటి కాంట్రవర్షియల్ మూవీ చేస్తాడో బాబు అని అనుకుంటున్న తరుణంలో నిజంగానే ఆయన ఈ అమ్మాయిని పెట్టుకొని ఒక సినిమా చేయబోతున్నాడు. ఇది ఈరోజు అఫీషియల్గా అనౌన్స్ కూడా చేశారు. అంతెందుకు, డైరెక్ట్గా సనోజ్ మిశ్రానే monalisa ఇంటిని వెతుక్కుంటూ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇండోర్కి వెళ్ళి, ఇండోర్ నుంచి మహేశ్వర్ అని ఒక చిన్న గ్రామం అనమాట అమ్మాయి వాళ్ళది. సో ఆ ఊరిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ఆ అమ్మాయిని కలిసి ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ని కూడా కలిశాడు. ఇప్పటికే వాళ్ళ ఫాదర్ చాలా టెన్షన్ పడుతున్నాడు. ఏంటి అంటే ఆల్రెడీ ప్రయాగ్రాజ్లో ఏదో పూసలు అమ్ముకొని వచ్చిన డబ్బులతోని కొన్నాళ్ళు హ్యాపీగా బతకొచ్చు అనుకుంటుంటే మోనాలిసాని ఓవర్ నైట్ సెలబ్రిటీని చేసి ఆ అమ్మాయిని నానా రకాల ఇబ్బందులు పెట్టడం వల్ల ఆ అమ్మాయిని తప్పని పరిస్థితుల్లో అక్కడి నుంచి వెనక్కి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అలాంటప్పుడు ఒక సినిమా ఆఫర్ అని ఒక డైరెక్టర్ ఇంటి వరకు వస్తే ఆయన నమ్ముతాడా? సో ఆయన ఒక కొంత కొంతవరకు టెన్షన్ పడ్డాడు అనమాట. అసలు ఏంటి సినిమా ఏంటి, ఆ అమ్మాయికి ఛాన్స్ ఇవ్వటం ఏంటి, అసలు ఎవరు మీరు అని చెప్పేసి టెన్షన్ పడ్డాడు అనమాట. సో ఆయన పేరు ఏంటి అంటే జై సింగ్ భోస్లే. సో వాళ్ళ ఫాదర్ పేరు. బట్ మన సనోజ్ మిశ్రా ఆయనతో కూర్చొని ఒక గంట పాటు కూర్చొని పూర్తిగా సినిమా ఇండస్ట్రీ గురించి ఆయనకి చెప్పి, అండ్ మోనాలిసాని తను క్షేమంగా చూసుకుంటానని చెప్పి, తనకి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటానని చెప్పి, అండ్ ఇండస్ట్రీలో ఎలాంటి ఇబ్బందులు కూడా తనకి రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి వాళ్ళ ఫాదర్కి హామీ ఇచ్చి, ఆ తర్వాత monalisa చేత సినిమా అగ్రిమెంట్ పైన కూడా సిగ్నేచర్ చేయించుకొని మరీ వచ్చారు సనోజ్ మిశ్రా.
Over night celebrity అయిపోయిన monalisa నిజంగానే ఇప్పుడు సినిమాలో యాక్ట్ చేయబోతుంది. మరి ఇంతకీ ఈ సినిమా ఏంటి? అసలే సనోజ్ మిశ్రా బ్యాక్గ్రౌండ్ చూసామంటే కంప్లీట్ కాంట్రవర్షియల్ మూవీస్ ఉన్నాయి కదా. మరి ఈయన ఇప్పుడు ఈ అమ్మాయితో ఎలాంటి సినిమా చేయబోతున్నారు అని అంటే ఇది కూడా ఒక కాంట్రవర్షియల్ మూవీయే. ఎస్, మణిపూర్ అల్లర్ల గురించి మీకు తెలుసు కదా. సో మణిపూర్ అల్లర్ల నేపథ్యంలో తీస్తున్నటువంటి the diary of Manipur సినిమాలో ఈ అమ్మాయి యాక్ట్ చేస్తుందన్నమాట. సో మరి ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంటి అని అంటే, మణిపూర్లో ఎలాంటి అల్లర్లు జరుగుతున్నాయో మనకు తెలుసు కదా. ఆడపిల్లల పైన దాడులు, అక్కడ నిరంతరం కొట్లాటలు, ఇవన్నీ మనము ప్రతిరోజు వార్తల్లో వింటూనే ఉన్నాం కదా. సో ఈ నేపథ్యంలోనే ఈ సినిమా కూడా ఉండబోతుందన్నమాట. అక్కడ గవర్నమెంట్ చేతిలో మోసపోయినటువంటి ఒక అమ్మాయి పడిన బాధని ఈ సినిమాలో చూపించబోతున్నారు. ఆ క్యారెక్టర్లోనే monalisa యాక్ట్ చేస్తుందన్నమాట. ఇంతకీ ఈ అమ్మాయి పక్కన నటిస్తున్న హీరో ఎవరో తెలుసా? రాజ్ కుమార్ రావు తెలుసు కదా మీకు. అదేనండి, మన విజయవాడకు చెందినటువంటి శ్రీకాంత్ లైఫ్ స్టోరీని సినిమా రూపంలో చేశాడు చూడండి, రాజ్ కుమార్ రావు అని చెప్పేసి ఆయన అనమాట. మీకు గుర్తొచ్చే ఉంటుంది, బ్లైండ్ క్యారెక్టర్లో చేశారు రాజ్ కుమార్ రావు అని చెప్పేసి. సో వాళ్ళ బ్రదర్ అమిత్ రావు ఈ సినిమాలో హీరో అన్నమాట. నిజానికి అమిత్ రావు చేత ఈ సినిమా ఎప్పుడో లాంచ్ అయిపోయింది, డిసెంబర్లోనే లాంచ్ అయింది. బట్ ఆ సినిమాలో ఒక ఇంపార్టెంట్ కీ రోల్లో monalisa యాక్ట్ చేయబోతుంది అనమాట. మరి మోనాలిసాకి యాక్టింగ్ రాదు కదా, ఏదో పల్లెటూరులో ఉండే పిల్ల, పదహారేళ్ల అమ్మాయి, అసలు సినిమా కాదు కదా బయట ప్రపంచమే తెలియని ఒక అమ్మాయికి ఇప్పుడు సినిమాలో యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. మరి ఎలా యాక్ట్ చేస్తుంది, అసలు సినిమా ఇండస్ట్రీ గురించి తనకి తెలియదు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఆ విషయంలో కూడా సనోజ్ మిశ్రా వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా అయితే ఇచ్చాడు. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, జనవరి నుంచి మార్చ్, సో మొత్తం ఈ త్రీ మంత్స్, సో ఏప్రిల్ వరకు కూడా త్రీ మంత్స్ తనకి యాక్టింగ్ క్లాసెస్ ఇప్పిస్తాను, ఆ తర్వాత ఏప్రిల్లోనే తనని షూటింగ్కి తీసుకువెళ్తాను, అండ్ నెక్స్ట్ ఈ సినిమా అక్టోబర్లో రిలీజ్ కూడా అవుతుంది అని చెప్పేసి ఒక ప్రామిస్ అయితే చేసేసాడు. సో మరి కొన్ని రోజుల్లో monalisa ముంబైకి షిఫ్ట్ అవుతుందన్నమాట. సనోజ్ మిశ్రా అనే తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని వాళ్ళ కుటుంబానికి ప్రామిస్ కూడా చేశాడు. సో సనోజ్ మిశ్రా మోనాలిసాని తీసుకువచ్చి తనకి యాక్టింగ్ క్లాసెస్ ఇప్పించి తనని తన సినిమాలో యాక్టింగ్ చేపిస్తున్నాడు. And that too the diary of Manipur అనే ఒక సినిమాలో మణిపూర్లో జరుగుతున్న అల్లర్ల నేపథ్యంలో నడుస్తున్నటువంటి సినిమా అన్నమాట. సో ఫైనలీ తను చేయబోతున్న సినిమా త్వరలో పట్టాలెక్కబోతుంది. ఏప్రిల్ నుంచి షూట్ స్టార్ట్ అవబోతుంది తనకు సంబంధించి. సో నెక్స్ట్ అక్టోబర్లో సినిమా కూడా రిలీజ్ అవబోతుంది. బట్ ఏది ఏమైనా ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయినటువంటి monalisa అయితే ఒక మంచి ఛాన్స్ కొట్టేసిందనే చెప్పాలి. అయితే తనపైన అనేక రకాల వార్తలు కూడా వస్తున్నాయి. ఈ monalisa ఒక పది రోజులు ప్రయాగ్రాజ్లో ఉండి పది కోట్ల వరకు సంపాదించింది అని కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. నిజంగా అంత సంపాదించిందా అంటే మనం కూడా చూసాము, తను ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయిన తర్వాత తనతో ఫోటో దిగడానికి వచ్చిన వాళ్లే తప్ప తన దగ్గర బిజినెస్ కోసం అంటే తన అమ్మే పూసలు కొనటానికి ఎవ్వరు కూడా తన దగ్గరికి రాలేదు. నిజానికి పాపం తను అక్కడ పూసలు అమ్ముకొని హ్యాపీగా ఆ డబ్బులు తీసుకొని వెనక్కి వెళ్ళి సంతోషంగా బ్రతకాలి అనుకుంది. కానీ తనని బిజినెస్ చేసుకొనివ్వకుండా, తనని అక్కడ ఉండనివ్వకుండా అనేక రకాల ఇబ్బందులు పెట్టడంతో ఆ పాపం అమ్మాయి బాధతో ఇంటికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ తన పైన చాలా తప్పుడు వార్తలు రాస్తున్నారు. పది కోట్ల రూపాయలు సంపాదించేసుకుంది ఒక్క ప్రయాగ్రాజ్లో తను బిజినెస్ చేసి కేవలం పది రోజుల్లోనే అని చెప్పి కూడా వార్తలు రాశారు. అండ్ ఇంకా తనకి రాజమౌళి నుంచి కూడా సినిమా ఆఫర్ వచ్చింది అని కూడా రాశారు. రకరకాల వార్తలు రాసి ఆ అమ్మాయిని ఇంకా ఇబ్బందులు పెడుతున్నారు. అండ్ ఈవెన్ నేషనల్ మీడియా కూడా దీని గురించి మాట్లాడుతున్న పరిస్థితి ఈరోజు. కానీ ఆ అమ్మాయి వాటన్నిటిని కొట్టిపారేసింది. అసలు నేను ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేకపోయాను, అక్కడ ఉండటం వల్ల నాకు ఎలా వచ్చిన లాభం అయితే ఏమీ లేదు, పది కోట్లు కాదు కదా, నేను అసలు ఏమీ సంపాదించుకోలేకపోయాను, ఏదో ఆశతో వెళ్ళాను, హ్యాపీగా అక్కడ త్రివేణి సంగమం దగ్గర అలా తిరుగుతూ పూసలు అమ్ముకొని వచ్చిన డబ్బులతో సంతోషంగా బ్రతకాలి అనుకున్నాను, అలా అని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళాక జరిగింది మరొకటి, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి ఆ అమ్మాయి ఏడుస్తూ చెప్పింది మీడియాకి. బట్ ఏదేమైనా తను బాధపడిందంతా పోయిందనే చెప్పాలి. తనకి నిజంగానే ఈరోజు బాలీవుడ్ మూవీలో ఒక బంపర్ ఆఫర్ అయితే వచ్చేసింది. నిజంగా monalisa యాక్టింగ్ నేర్చుకొని ఈ సినిమాలో గనక మంచిగా యాక్ట్ చేస్తే డెఫినెట్గా తనకి ఫ్యూచర్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఈ సినిమా కాంట్రవర్షియల్ మూవీ అయినప్పటికీ కూడా డెఫినెట్గా చాలా ఇంపార్టెంట్ రోల్. ఎందుకంటే మణిపూర్ అల్లర్లకు సంబంధించి ఏ క్యారెక్టర్ అయినా సరే ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంది. ఎందుకంటే అక్కడ ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ, ఒక్కొక్కరిది ఒక్కో బాధ, అనేక సమస్యలు, కొట్లాటలు, గొడవలు, అన్నింటి మధ్య ఆడవాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా ఆడవాళ్ళకి అనేక సమస్యలు. సో దానన్నింటినీ ఈ అమ్మాయి క్యారెక్టర్ రూపంలో చూపించబోతున్నారు అంటే డెఫినెట్గా తనది ఒక కీ రోల్ అనే చెప్పాలి. సో ఒకవేళ చక్కగా యాక్టింగ్ నేర్చుకొని ఈ సినిమాలో బాగా పర్ఫార్మెన్స్ కానీ ఇస్తే డెఫినెట్గా monalisa మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఏదేమైనా త్రివేణి సంగమం ప్రాంతంలో పూసలమ్ముకున్నటువంటి monalisa ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ పుణ్యమా అని చెప్పి ఈరోజు పెద్ద ఆఫర్ని కొట్టేసింది. అండ్ తన లైఫ్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని మనం కూడా కోరుకుందాం. బట్ ఏదేమైనా ఇదైతే మంచి ఆఫరే, దీన్ని తను నిలబెట్టుకోవాలి. చక్కగా పని నేర్చుకొని కానీ ఒకవేళ వర్క్ చేసింది అంటే మాత్రం డెఫినెట్గా దానికి ఫ్యూచర్ ఉంటుంది, కాదంటారా? సో మరి మీకేమనిపిస్తుంది? సనోజ్ మిశ్రా ప్రామిస్ చేసినట్టుగానే తనకి సినిమాలో ఆఫర్ ఇచ్చాడు. ఈరోజు డైరెక్ట్గా వెళ్ళి కలవటమే కాదు, అగ్రిమెంట్ పైన సిగ్నేచర్ కూడా చేంజ్ చేశాడు. సో త్వరలో తన సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అవబోతుంది. అండ్ అక్టోబర్లో రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ చేశారు. మీకేమనిపిస్తుంది ఇదంతా విన్న తర్వాత? సో మరి monalisa దీన్ని నిలబెట్టుకుంటుందా, లేదంటే మళ్ళీ ఇక్కడ కూడా ఇబ్బందులు పడి వెనక్కి తిరిగి రావాల్సిన పరిస్థితి ఏమైనా వస్తుందా? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.